రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మున్సిపల్ విలీన గ్రామం తిప్పాపూర్ వార్డులో హనుమాన్ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి హాజరై విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వేములవాడ పట్టణ ప్రజలందరిపై విఘ్నేశ్వరుడి దీవెన ఉండి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగుల విష్ణు, నేరెళ్ల సాయి కుమార్, జగన్నాథం శ్రీనివాస్, ఎగమంటి రూపేందర్, గడ్డం రవి, నేరెళ్ల కిరణ్, లింగం అవినాష్, సోమినేని మనోజ్, నాగుల శ్రవణ్ తదితరులు ఉన్నారు.
ఈరోజు హనుమాన్ మిత్ర మండలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా సాగరం వెంకటస్వామి గారు, నాగుల విష్ణుప్రసాద్ గారు వచ్చారు. వాళ్ళు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇట్టి అన్నదానానికి కార్యక్రమానికి దాతగా ఆరెడ్డి గిరిబాబు, సరిత వాళ్ళు, ఇండియన్ ఆయిల్ వాళ్ళు స్పాన్సర్గా ఉన్నారు. వీళ్ళు వచ్చిన సాగరం వెంకటస్వామి గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు.
తిప్పాపురం గ్రామంలో 8వ వార్డులో 8, 7వ వార్డులో హనుమాన్ మిత్రమండలి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వరసిద్ధి వినాయకుని స్థాపించడం, ఇలా నవరాత్రులు పూజ చేయడం, ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఆ వరసిద్ధిని వినాయకుని ఆశీస్సులు ఆ హనుమాన్ మిత్రమండలికి ఉండాలని, మరియు వచ్చినటువంటి పెద్దలకు, సోదరి సోదరిమణులకు మరియు భక్తులకు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం, వరసిద్ధుని ఆశీర్వాదం ఉండాలని కోరుచు, మరియు ముఖ్యంగా ఆ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు ఉండి పాడి పంటలతోని ఇలా వృత్తిరీత్యా కూడా అభివృద్ధిగా ఇలా సస్యశ్యామలంగా ఉండాలని ఆ భగవంతుని కోరుచు ప్రతి ఒక్కరూ ఆరోగ్యాలుగా ఉండాలని కోరుచున్నాం.